One masala dosa. Dosa తింటాడట మసాలా దోశ. ఎక్కడ నేర్చుకున్నారు ఇవన్నీ? మన కిడ్డీలు కట్టడాలు. ఇడియప్పం, కేరళ స్టైల్ ఇడియప్పం తినాలండి, పంజాబీ సమోసా తినాలనుంది, హైదరాబాద్ బిర్యానీ తినాలనుంది. అబ్బబ్బా ఎన్ని ఐటమ్స్ తినాలనుంది. ఇండియా వస్తాను అనుకుంటున్నారా? మరి ఉగాండాలో ఉండి ఇవన్నీ ఎలా సాధ్యం అనుకుంటున్నారండి? కాదండి, ఇక్కడ మాకు ఉగాండాలో ఫుడ్ ఫెస్టివల్ అయితే పెట్టారు. సో ఇక్కడ ఏంటంటే ఇవాళ మేము ఫుడ్ ఫెస్టివల్కి వచ్చాము. ఎన్ని స్టాల్స్ ఉన్నాయో, అసలు ఎంత జనం ఉన్నారో చూసారా? మొత్తం ఉగాండాలో ఉన్న ఇండియన్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే అన్ని స్టేట్స్ సంబంధించి ఫేమస్ ఫుడ్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది కాబట్టి ఎన్నో ఎన్నో రెస్టారెంట్ కి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ కి వెళ్ళక్కర్లేదు. ఇక్కడ ఒక్కసారి వచ్చామంటే ఏ స్టేట్ ఫేమస్ ఫుడ్ తినాలంటే ఆ స్టేట్ ఫేమస్ ఫుడ్ అయితే తినొచ్చును. సో నేను ఈ రోజు ఇక్కడ ఏమేమి తింటానో ఏంటో అవన్నీ వీడియోలో ఉంటాయి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఉగాండాలో కూడా ఇలాంటివి ఉన్నాయంటే మీకు అందరికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ ఆశ్చర్యం కాదండి, ఇది నిజమే. ఇది ఎంత జనము, ఎంత డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఉన్నాయట. ఇంకా కాసేపు అయ్యాక లైటింగ్స్, ఆ తర్వాత ఏంటంటే నైట్ ఎనిమిది తర్వాత ఫైర్ వర్క్స్ కూడా ఉంటాయి, క్రాకర్స్ అవన్నీ కాలుస్తారు. ఇవన్నీ వీడియోలో చూద్దాము. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Africa lo Andhra Aadapaduchu subscribe చేయండి ప్లీజ్. ఎంట్రన్స్ లో హ్యాపీ దివాలి అని చెప్పి ఈ రకంగా డెకరేషన్ అయితే చేశారు. ఇక్కడ ఇండియా ఫ్లాగ్, ఉగాండా ఫ్లాగ్, అలాగే మన national bird peacock, Uganda national bird crane, ఈ రెండు కూడా ఉన్నాయి. ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది, అసలు మామూలుగా లేదు. పిల్లల్ని భలే ఎంటర్టైన్ చేస్తున్నారు. పిల్లలు ఇంతంతా మాత్రం భలే భలే ఎంజాయ్ చేస్తున్నారు.
Sikha South Indian Culture Association వాళ్ళండి. వీళ్ళైతే ఈ స్టాల్ పెట్టారు. ఇందులో వీళ్ళు దోశలు, అలాగే మసాలా పూరి, ఇంకా చాలా రకాల పొడులు, తర్వాత డ్రై ఫ్రూట్స్ లడ్డూలు ఇవన్నీ పెట్టి ఇక్కడైతే సేల్స్ చేశారు. అయితే నేను వీళ్ళని అడిగాను, ఈ వచ్చిన అమౌంట్ అంతా ఏం చేస్తారు అంటే వీళ్ళు శిఖా ఆ దానికి వాళ్ళు ఫండ్స్ రేస్ చేస్తున్నారు. అంటే ఏంటంటే వీళ్ళు వచ్చిన దాంతో అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మంచి పనికి, అంటే ఏదైనా ఆర్ఫనేజ్కి కానీ లేదంటే ఏదైనా పూర్ పీపుల్కి డొనేట్ చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తుంటారు. అంతేకాకుండా వీళ్ళు ఏంటంటే మన సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ ఎవరైతే నేర్చుకోవాలని పిల్లలు ఇంట్రెస్ట్గా ఉంటారో తెలుగు కానీ తమిళ్ కానీ అట్లాగే మలయాళం ఇట్లా అన్ని లాంగ్వేజెస్ వీక్లీ వన్స్ వీళ్ళు క్లాసెస్ కండక్ట్ చేసి ఫ్రీగా నేర్పిస్తారు. సో ఇట్లా ఇవన్నీ చేయడం కోసం అని చెప్పి ఫండ్స్ రేస్ చేయడం కోసం ఈ వచ్చిన అమౌంట్ని యూస్ చేస్తామని చెప్పారు.
వీళ్ళు దోశ వేసే స్టైల్ చూసేసి ఇంక ఉగాండన్స్ కూడా ఫిదా అయిపోయారు. వాళ్ళు కూడా ఇంకా లైన్ కట్టేశారు దోశ తినడం కోసము. అయితే మనం ఇప్పుడు ఈ దోశ తినే ముందు ఇంకా మిగతా స్టాల్స్ కూడా వెళ్ళి తర్వాత ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసి మళ్ళీ ఇక్కడికి వద్దామండి.
దీపాలు పెడుతున్నారు. ఇదైతే పెట్టేది కరెంట్ కే. ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ అమ్ముతున్నారు. దండలు, ప్రమిదలు, అట్లాగే మనం డోర్ మీద పెట్టుకునే శుభలాభ అవి, దేవుడికి సంబంధించినవన్నీ మొత్తం అన్ని పెట్టేశారు ఇక్కడ. అంబారీలు కూడా ఉన్నాయి, లోటస్లు కూడా ఉన్నాయి. ఈ లోటస్ ప్రమిదలు మొత్తం ఒక పెద్ద ఈ స్టాల్ అంతా కూడా ఈ దీపాలకు సంబంధించిన సామాన్లు పెట్టారు. పాన్ కూడా కడుతున్నారు చక్కగా, కిళ్ళీలు భలే చేస్తున్నారు. Hi sister, how much? Three thousand. Three thousand. ఎక్కడ నేర్చుకున్నారు ఇవన్నీ? మన కిళ్ళీలు కట్టడాలు భలే చేస్తున్నారు. అన్ని ఐటమ్స్ మొత్తం ఏవి ఎంత వేయాలో తెలియక కానీ సున్నం ఎక్కువ వేసారా ఇల్లు ఇంకే సంగతులు, కానీ లేదు బాగా చేస్తారు. You know what is this called?
Tomanyi olwo nange mbumanyi.
This is called what?
This is meat uh, pan.
Pan.
Yeah.
చెరుకు రసం తాగితే కానీ ప్రశాంతంగా ఉండదు. అందుకని ఫ్రెష్ గా ఒక గ్లాస్ జ్యూస్ అయితే తెప్పించుకుంటున్నాం ఫిల్టర్ చేసి. ఐస్ కావాలంటే ఐస్ లేకుండా ఎలా కావాలంటే అలా ఇస్తారు. గ్లాస్ వచ్చి ఫైవ్ థౌజండ్ ఉగాండా షిల్లింగ్స్. ఒక గ్లాస్ చెరుకు రసము. షుగర్ కేన్ జ్యూస్, చెరుకు రసం, కొంచెం ఐస్ కూడా వేసుకున్నామో తాగుతుంటే మాత్రం టేస్ట్ భలే ఉంది అసలుకి. ఇంక తాగితే చాలా అసలు మొత్తం కడుపు నిండిపోయేలా ఉంది. అంత పెద్ద క్వాంటిటీ ఇచ్చారు. కాకపోతే ఇది హండ్రెడ్ రూపీస్ ఇది. అబ్బా అమ్మయ్యా, ఏదైనా సరే న్యాచురల్ న్యాచురలే. మనం ఈ కూల్ డ్రింక్స్ అట్టకంటే కూడా చాలా అంటే చాలా బెస్ట్ ఇది.
Masala puri. This is one of the uh, Bangalore chaat she will like.
Masala puri.
Yeah.
Bangalore famous chaat.
Golgappa.
No, Golgappa All the
Okay, okay. You give us one plate. ఈ కర్ణాటక స్పెషల్ మసాలా పూరి అంట. నేను ఇంకా పానీపూరి అనుకుని వెళ్ళిపోబోతున్నాను, కానీ పిలిచి చెప్పారు. ఇదేందో చూద్దాం. ఈ రెసిపీ అయితే నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది కర్ణాటక సంఘం వాళ్ళ స్టాల్. ఆనియన్, టమాటా అండ్ ఇది మిక్చర్ ఇవన్నీ వేసి చేస్తున్నారు. చూద్దాం.
Oh, chaat. Masala puri chaat.
మొత్తం మిక్స్ చేశారు. చెప్తున్నాం కదండి, అన్ని స్టేట్ల ఫుడ్ అయితే టేస్ట్ చూడొచ్చు. అసలు పేర్లు కూడా తెలియదు, అన్ని చెప్పి మరి చక్కగా టేస్ట్ చూపిస్తున్నారు వీళ్ళు. సేవ్ పూరి అంటే కర్ణాటకలో మసాలా పూరి అని పిలుస్తారు దీన్ని.
Masala puri ಇನ್ನೊಂದು. Bangalore style masala puri.
Bengaluru style masala puri అయితే నాకు వచ్చేసింది. టేస్ట్ చూసాక మళ్ళీ ఫీడ్బ్యాక్ వచ్చేస్తాం సార్.
Sure, sure. Sure.
ఎంతసేపు మా ఆంధ్రాది కదా, ఆంధ్ర స్టైల్ ఇడ్లీ దోశ తెప్పించి ఇవేమీ మాకు తెలియవు. సో ఇది టేస్ట్ చూసి వస్తాం.
ಇನ್ನೊಂದ.
Feedback good. వేడి నోరు కాలిపోయేలాగా ఉంది. ఉప్పు ఆ? బాగుంది. మ్మ్, మ్మ్. చాలా బాగుంది. వావ్, సూపర్, చాలా బాగుంది. South Indian culture association Sikha. ఏం తింటున్నావు?
Bonda soup.
ఆ?
Bonda soup.
Bonda తింటుంది. డాన్స్ చేయడానికి ఎనర్జీ రావడానికి సిఖా వాళ్ళ బోండా తింటుంది.
Paneer है.
ఏ దోశకి ఇండియన్సే కాదు, ఇతర కూడా ఫ్యాన్స్ ఉన్నారు. What you want to eat? You want eat dosa?
Which dosa you want?
వీళ్ళు కూడా దోశ టేస్ట్ చూపించేసి వీళ్ళు అసలుకి. You want masala dosa? You want masala dosa? Have you tasted before?
My first time, but I believe it
But it's spicy. You eat
Yeah, spicy. You have chili?
you eat spicy?
And chili.
చూసారా, కారం కారంగా తినాలని ఉంది అంటున్నాడు ఇతను. దోశ తింటాడంట, మసాలా దోశ.
కారం చాలు, కారం వేసుకుంటున్నాడు. తినడం కూడా రావట్లేదు, తిన్న తిన్నట్టుగా తింటున్నాడు. గుడ్. అతని ఫీలింగ్ చూడండి, అసలు వేరే level. What is this you know? This is called sambar. What is that? Sambar. Sambar dosa. Okay, good, thank you. Sit and eat. ఇదే నా కారం దోశ వచ్చేసింది. ఇక్కడ టేస్ట్ చూడాలి ఇప్పుడు దీన్ని. అబ్బా, కారం గట్టిగా దంచి కొట్టారు అసలుకి. దోశలు నలుగురు వేస్తున్నా కూడా ఎక్కడ కూడా జనాలకు అందట్లేదు మొత్తము. ఈ అమ్మాయి కూడా సర్వ్ చేస్తుంది, అయినా కూడా అసలు ఎక్కడ అలా లైన్లో నించున్నారు. అంత పెద్ద క్యూ ఉంది దోశలకైతే మాత్రం. మంచి ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ. అంతే కదా మనకి. ఆ సౌత్ ఇండియన్ దోశ అంటే మరి మామూలుగా ఉండదు అసలుకి. అక్కడ నూడిల్స్, మంచూరియా ఇవన్నీ షాపుల దగ్గర లేని జనం అందరూ ఈ దోశల దగ్గరే ఉన్నారు అసలు. దోశ, సాంబార్, రెండు రకాల చట్నీలతో తింటే మరి తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు. చాలా బాగుంది. రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది. Sindhi community Indian association Uganda. ఇందాక కారం దోశ తిన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ మసాలా దోశ తినడానికి ఇచ్చారు. ఈ దోశలు మళ్ళీ వారం రోజుల దాకా టిఫిన్ తినే పని లేదు అనుకుంటా, అన్ని దోశలతో నిండిపోయింది మొత్తం పొట్ట అంతాని. కూర్చోండి. బాగుంది. కూడా స్టార్ట్ అయ్యాయి.
We welcome
ఇంతమంది జనాన్ని ఒకే చోట చూస్తుంటే భలే ఆనందంగా ఉంది. ఇక్కడ ఇండియన్ అసోసియేషన్ వాళ్ళు మొత్తం అందరినీ కూడా ఇలాగ మొత్తం అందరినీ ఇక్కడ కనెక్ట్ చేసే ఉద్దేశంతో రకంగా స్టాల్స్ పెడతారు. సో వాళ్ళతో వీళ్ళు రిజిస్ట్రేషన్ అవి చేయించుకోవాల్సి ఉంటుంది అనమాట. ఆ రకంగా ఫుడ్ స్టాల్స్ కి అయితే పర్మిషన్ ఇస్తారు ఇక్కడ. సో తప్పకుండా అన్ని స్టేట్ల పీపుల్ అందరూ వస్తారు ఇక్కడ, ఎవరు మిస్ కారు. మాక్సిమం ఇక్కడ అందరినీ కలుసుకోవచ్చు. నిజంగా అసలు ఎంత పండగ. ఇక్కడ ఫుడ్ స్టాల్ పెట్టుకోవాలనుకోండి, మనకేమి డబ్బులు అయితే కట్టక్కర్లేదు. దానికి ఫ్రీగానే స్టాల్ పెట్టుకునే వాళ్ళకి, తినాలనుకునే వాళ్ళకి మాత్రం డబ్బులు కట్టాలి, స్టాల్ పెట్టుకునే వాళ్ళకి మాత్రం ఫ్రీయే. ఒక నాలుగు రకాలైతే వీళ్ళు చేసి అమ్ముకోవచ్చు, దానికి మీకు పర్మిషన్ ఇస్తారు. స్టాల్ కి కాకపోతే ముందుగానే రిజిస్టర్ చేయించుకోవాల్సి ఉంటుంది.
ప్రతి సంవత్సరం కూడా దీపావళికి ఇలా ఫుడ్ ఫెస్టివల్ పెడతారు. ఇక్కడ పక్కనే బీచ్ ఉంది, మున్యోన్యో బీచ్. ఇదే ఒక పెద్ద రెస్టారెంట్, స్పీక్ రెస్టారెంట్ అని చెప్పి ఉగాండాలోనే ఉగాండాలోనే పెద్ద ఇది. పెద్ద ఓపెన్ గ్రౌండ్ ఉంటుంది కాబట్టి ఇక్కడే ఇలా ఫుడ్ ఫెస్టివల్ అంతా పెట్టి ఇంకా నైట్ క్రాకర్స్ అవి కాలుస్తారు. సో దీనికైతే మాత్రం చాలా మంది అటెండ్ అవుతారు, ఎందుకంటే అన్ని రకాల ఫుడ్ ఇక్కడ టేస్ట్ చూడొచ్చు కాబట్టి. ఓ రకంగా చెప్పాలంటే మేము ఇన్ని రకాల ఫుడ్ టేస్ట్ చేయడానికి చాలా అంటే దీనికోసం లిటరల్ గా వెయిట్ చేస్తూ ఉంటాము. సో దీన్ని అసలు మిస్ అవ్వం.
Diwali food festival twenty twenty five.
Uganda.
నేనైతే ఈ ఫుడ్ ఫెస్టివల్ రకరకాల ఫుడ్ టేస్ట్ చేశానండి, క్రాకర్స్ కాల్ చేసేసాను. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. మరి నా వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారండి. ఉగాండాలో జరిగే విశేషాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కేసారనుకోండి, బోలు బోలు వీడియోలు వచ్చేస్తాయండి. మరి ఇంకో మంచి వీడియోతో ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.